హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Sita sarees అండి. నా పేరు సీత. శారీస్లో ఇప్పుడు కొత్త రకం స్టాక్ ఒకటి వచ్చిందండి, చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. మన అడ్రస్ వచ్చేసి Gunadala, Vijayawada, విశ్వభారతి స్కూల్కి ఆపోజిట్లో అండి, గాంధీబొమ్మ రోడ్డు. whatsapp number screen మీద ఇస్తారు చూడండి. ఇవైతే నాలుగు శారీస్ వచ్చి ఐదు వందలు పడుతుందండి. కొత్త స్టాక్ అయితే వచ్చింది. వీటిల్లోనే అడుగుతున్నారు మళ్ళీ మళ్ళీ అని చెప్పేసి ఇదే వీడియో చేస్తున్నామండి. అందుకని చెప్పేసి ఇంక వేరే రకాలు కూడా ఉన్నాయి కానీ ఎక్కువ మంది ఇవే అడుగుతున్నారు ఫోన్లో కూడా. ఒకసారి అయితే శారీస్ చూడండి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వీటికి బ్లౌజ్ ఉండదండి, పళ్ళు వస్తుంది. ఫుల్ శారీ అండి ఇవి. పళ్ళు అయితే ఇలా ఉందండి, ఐదున్నర మీటర్ వస్తుందండి. బ్లౌజులు ఉండవు వీటికి. నాలుగు శారీస్ వచ్చి ఐదు వందలు పడుతుందండి. సింగిల్ శారీ అయితే నూట యాభై రూపాయలు పడుతుందండి. ఆన్లైన్లో కూడా ఉంది డెలివరీ మనకి. whatsapp number ఇస్తారు చూడండి స్క్రీన్ మీద. శారీస్ అన్ని కూడా ఫోటోలు పెడతారు, ఎవరైనా నచ్చితే కనుక చూడండి. అవి టిక్ చేస్తే ఆన్లైన్లో కూడా డెలివరీ చేస్తారండి. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, డిజైన్స్ అర్థం కావడం కోసం అని చెప్పేసి. కొత్త స్టాక్ ఈ రోజే వచ్చిందండి. ఎక్కువ వీటిలోనే అడుగుతున్నారని చెప్పేసి ఇవే పెడుతున్నామండి ఫోటోలు. వీడియో కూడా ఇదే చేస్తున్నాం. శారీ పళ్ళు వచ్చిందండి దీనికి. శారీ అంతా ఇట్లా ఉండిద్దండి. అది పళ్ళు. శారీ అంతా ఇంక ఇట్లా ఆల్ ఓవర్ అండి. వీటిల్లో ఒక్కోసారి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క క్లాత్ ఉందండి, అన్నీ అయితే ఒకలా లేవు. ఫొటోస్ పెడతారు, ఎవరికైనా నచ్చితే కనుక టిక్ చేస్తే ఆన్లైన్లో కూడా సర్వీస్ చేస్తామండి. ఐదు వందలకి నాలుగు శారీస్ అండి. సింగిల్ శారీ అయితే వన్ ఫిఫ్టీ అండి. షిఫ్టింగ్ ఛార్జీ వేరేగా ఉంటుందండి. శారీ అంతా ఇట్లా ఉందండి.